అభ్యర్థి
రైట్, మీరు ఆగండి. ఉండండి ఉండండి, మాట్లాడు.
చెప్పండి, కాంగ్రెస్ పార్టీ కోసం.
కాంగ్రెస్ పార్టీ
చెప్తాను చెప్తాను.
ఇప్పటి వరకు మైనార్టీ వాళ్ళు ఎవరు లేరు కనుక ఈ క్యాండిడేట్ మంచి క్యాండిడేట్ ఉందంటే కాంగ్రెస్కు అందరూ
Vote for Congress.
Right, okay.
నువ్వు మాట్లాడు ఒకసారి, అవకాశం పంతులు మీ అంటే లోకల్ నాన్ లోకల్ తెలిసే వాడు ఎడ్యుకేటెడ్.
లేరు వాళ్ళు, హైదరాబాద్లో ఉంటారు.
గెలిపిద్దాం, గెలిపిద్దాం.
నాయకత్వం, రెడ్డి గారి నాయకత్వం.
ప్రసాద్ అనేది 100%
ఈసారి అవకాశం ఇవ్వండి, ఒక్కసారి అవకాశం ఇవ్వండి. గవర్నమెంట్ ఉన్నది మనది.
10 ఏళ్ళ అవకాశం ఇచ్చినావు.
10 సంవత్సరాలు ఇచ్చినావు, ఈసారి ఇచ్చేయండి సార్.
పార్టీ జగ్గారెడ్డి గారి నాయకత్వం, చేతి గుర్తుకే, చేతి గుర్తుకే. నిర్మల జగ్గారెడ్డి గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. చెప్పారి, కాంగ్రెస్ వాళ్ళు చెప్పారు చేతి గుర్తు ఓటేయమని చెప్పి.
ఇగో కాంగ్రెస్ నుంచి మనకు ఒకసారి అవకాశం వచ్చింది, చూడండి. పక్కకే ఉంటా, ఏ సమస్యలున్నా ఏమున్నా చేద్దాం, మనం అందుబాటులో ఉంటాం.
జగన్మోహన్ ఉంటాడు, నేనుంటా, సుధీర్ రెడ్డి ఉంటాడు, సందీప్ ఉంటాడు.
సరే.
జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
అది బ్యాచిలర్. సార్ నమస్కారం. ఒకసారి అవకాశం వచ్చింది చూడండి సార్. ఇగో కాంగ్రెస్ పార్టీ నుంచి పక్కకే ఉంటా.
అన్న నమస్తే అన్న, గుర్తుపట్టినా? అబేద్ నాకు
కాన్సెప్ట్
సేమ్ దాని.
రైట్ అన్న.
ఏ ఇప్పుడే స్టార్ట్ అయింది. నరసమ్మ నాయకత్వం, చేతి గుర్తుకే, జగ్గారెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం, జగ్గారెడ్డి గారి నాయకత్వం. Vote for, vote for, vote for, vote for, vote for Jaggareddy గారి వర్ధిల్లాలి.
జై కాంగ్రెస్.
చేతి గుర్తుకే కాంగ్రెస్ అంటున్నావు.
రైట్ రైట్ రైట్.
జగ్గారెడ్డి నాయకత్వంలో ఈరోజు 35వ వార్డు ప్రశాంత్ నగర్ కాలనీ ఓటర్ మహాశయులకు మేము ఇంటింటి ప్రచారం చేస్తున్నాం కాబట్టి అభ్యర్థి నరసమ్మ కడవెంచి ప్రసాద్, జగన్మోహన్, సందీప్, సురేష్, కార్యకర్తలు అందరూ, వెంకటరెడ్డి అందరూ, మేమంతా ప్రతి ఇంటికి గడప గడప ప్రచారం చేస్తాము. హస్తం గుర్తుకు ఓటేయమని చెప్తున్నాము. ఈసారి 10 ఏళ్ళ అవకాశం ఇచ్చారు కాబట్టి మాకు ఈసారి అవకాశం ఇవ్వాలని అభ్యర్థిని నరసమ్మని, కడమంచి నరసమ్మని ప్రసాద్ని గెలిపించుకోవాలి. ప్రతి ఇంటి మాకు మంచిగా బ్లెస్సింగ్స్ ఉన్నాయి. ప్రశాంత్ నగర్ ఓటర్ మాసీలకు వాళ్ళకి మాకు మంచిగా మీరు గెలుస్తారు, మంచి యూత్ ఉన్నది కాబట్టి గెలిపించుకున్నాము. 3 ఏళ్ళు గవర్నమెంట్ ఉంటుంది కాబట్టి, జగ్గారెడ్డి ఉంటాడు కాబట్టి ఆయన ఆశీస్సులతో మాకు ఓటర్లు గిట్ట మంచిగా రెస్పాన్స్ ఉన్నది కాబట్టి మాకు ఈ సంక్షేమ పథకాలు ఏవైనా 2000 పెన్షను, మళ్ళీ వితంతుల పెన్షన్, ఒంటరి మహిళ పెన్షన్, ఈ ప్రసాదం గెలిపించుకోగానే మేము ఎలక్షన్ మార్చు రిజల్ట్ తర్వాత ఏవైతే సంక్షేమ పథకాలను పెన్షన్ల ద్వారా కానీ మేము అందరికీ ప్రసాదం ఎటువంటి మేము చేస్తామని మా మనసారా కోరుకున్నాం. మా అభ్యర్థిని ఘన విజయం ఈ ఇచ్చిన 35వ వార్డు మా జగన్మోహన్, మేము సందీప్ అందరకు మేము ఆయనకు సపోర్ట్గా నిలిచి ఆయన గెలిపించి కౌన్సిల్లో కూర్చోబెట్టాలని మా ఆలోచన దృఢపడంతో పనిచేస్తున్నాం కాబట్టి ఓటర్ మహాశయులకు అందరూ దయచేసి మైనార్టీ క్రిస్టియన్స్, హిందువులు, బంధువులు అందరూ మాకు మా ప్రసాద్ కడమంచి ప్రసాద్ని, కడమంచి నరసింహాన్ని గెలిపించుకోవాలని మా మనసారా ఓటర్ మహాశయ ప్రశాంత్ నగర్ కాలనీ వాసులకు అందరికీ పేరు పేరున ధన్యవాదాలు చెప్తున్నాను.
నమస్కారం. మాకు ఈ ఛాన్స్ వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. 35 వార్డు నుంచి అందరు సపోర్ట్ చేయాలి, మమ్మల్ని గెలిపించాలి, వాళ్ళు అనుకున్న పనులు కూడా మేము చేయాలని కోరుకుంటూ ఇప్పుడు ఇందిరమ్మ ఇండ్లు కూడా ఛాన్సెస్ అవుతున్నాయి. ఈ ఇళ్ళ పని మానేసి వాళ్ళకి కూడా కంపెనీలలో పని పెట్టడానికి మేము కూడా అడిగే మీ అందరు మాకు ఓటేస్తే మేము కూడా సార్ దగ్గర అడిగే ఛాన్స్ కూడా మాకు ఉంది. అందరూ దయచేసి అందరు సపోర్ట్ చేయండి. ఇక్కడ యాదన్న, జగనన్న వీళ్ళందరూ మాకు సపోర్ట్ ఉన్నారు. మా గుడ పెద్దలు అందరూ మాకు సపోర్ట్ ఉన్నారు. దయచేసి అందరూ మాకు సపోర్ట్ చేస్తే మీరు అనుకున్న పనులు కూడా మేము ఖచ్చితంగా చేస్తాం. నల్లలు కానీ, బోరు కానీ, ఈ రోడ్డు అన్నీ, పెన్షన్ కానీ, ఆధార్ కానీ ఏదైనా చేయగలుగుతాం. మీ అందరు సపోర్ట్ ఉండి మమ్మల్ని గెలిపించండి. తప్పకుండా మీరు అనుకునే చేయగలుగుతాం. అందరికీ నమస్కారం.